సీజన్ మారాక జ్వరాలు, జలుబులు అలా ఉంటున్నాయి. ఒంట్లో బాగోలేదు, అందుకే ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను. మా పక్క ఖాళీ స్థలంలో చీమచింత మొక్క లేచింది. 1 ఇయర్లో ఫస్ట్ ఫ్లోర్కి అనమాట. ఇక మా సందులో మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, మా సందులోకి అందేసింది అనమాట. అంత హైట్కి వచ్చేసి చాలా కాయలు కాసాయి. పిట్టలు తినేస్తున్నాయి కోద్దాం కోద్దాం అనే లోపలే. ఆఖరికి ఇవాళేమో మా వారిని పిలిచి చీమచింత బుట్టలు ఒక 5 చుట్లు కోసామన్నమాట. భలే టేస్ట్గా ఉన్నాయండి. ఈ ఇయర్ నాకు తినలేదు. ఇలా నేచురల్గా పండేవి చీమచింత బుట్టలు, తర్వాత ఈత పళ్ళు, ఇలాంటివన్నీ నాకు ఇష్టం. వాక పళ్ళు ఇలాంటివన్నీ ఎక్కడున్నా కోసుకొని తింటానన్నమాట. అయ్యో ఇవి తినలేదన్న అనుకున్నాను, కరెక్ట్గా మా చెట్టు ఇచ్చిందండి. మొత్తానికి సరదాగా చెట్టు నుంచి కోసుకొని ఎప్పుడో చిన్నప్పుడు రాళ్ళేసి కొట్టేవాళ్ళం, సరదా తీరింది. ఇవండి.